పలుకే బంగారం. స్వప్నము, సుషుప్తి, సమాధి. శిష్యుడు స్వప్నాలను ఏ విధంగా నిగ్రహించాలి అని ప్రశ్నించారు. దానికి భగవాన్, జాగ్రత్త అవస్థలో వాటిని నిగ్రహించగలిగితే నిద్రలో కూడా వాటిని నిగ్రహించుకోవచ్చును. జాగ్రత్త అవస్థలో పొందిన స్పందనల ముద్రలే నిద్రావస్థలో స్వప్నంగా పరిణమిస్తాయి. ఇది నిద్రావస్థలోనే కానీ సుషుప్తిలో కాదు. స్వప్నంలో దర్శించిన వాటి గురించి శిష్యుడు అడిగాడు. అవి ఏమిటో నాకు అర్థం కాలేదు. కోతుల ముఖాలతో పెద్ద పెద్ద ఆకారాలు స్వప్నంలో కనిపించాయి అన్నారు. దానికి భగవాన్, ఆత్మకు పరిధులు లేవు. మనస్సే పరిమితమైన రూపాలను సృష్టిస్తుంది. మనస్సుకే పరిమితులున్నాయి. అది ఇతరులకు కూడా పరిమితులు కల్పిస్తుంది. పరిమితులు అనేవి మనస్సుకే. పరమాత్మ కంటే మనస్సు భిన్నం కాదు. ఒక బంగారు ఆభరణం కేవలం బంగారం కాకపోయినా బంగారం కంటే భిన్నం కూడా కాదు. మనస్సు ఒక అద్భుతమైన శక్తి. అది పరమాత్మ యొక్క విచిత్రమైన శక్తి. మనస్సు ఉద్భవించిన తర్వాతనే ఈశ్వరుడు, జగత్తు, జీవుడు ఉద్భవిస్తారు. గాఢ నిద్రలో మనం వీటిని విడివిడిగా దర్శించలేము. అది భగవంతుని యొక్క మాయాశక్తి. గాఢ నిద్రలో మనకు వీటి సంగతి తెలియకపోయినా నిద్రలో మనం ఉన్నామని మనం ఎరుగుదుము. మనస్సు లేవగానే మనము మేల్కొంటాము. ఎరుగుట, ఎరుగకపోవుట మనస్సుకు సంబంధించినవి మాత్రమే. జాగ్రత్త అవస్థలో మనం మనస్సుతో తాదాత్మ్యం చెంది ఉంటాము. ఇప్పుడు మనస్సు వెనకనున్న నిజతత్వం తెలుసుకుంటే మనకు ఇంకా ఎటువంటి పరిమితులు ఉండవు. సుషుప్తి అవస్థలో ఏమి పరిమితులు ఉన్నవి అన్నారు. దానికి శిష్యుడు, నాకు తెలిసినంతవరకు ఏమీ లేవు అన్నారు. దానికి భగవాన్, నాకు తెలియదు అని అంటున్నదేదో అది కూడా మనస్సే. గాఢమైన నిద్రలో నీవు నీ నిజమైన స్వరూపంగానే ఉంటావు. మధ్యలో కనిపించేదంతా మధ్యలోనే మాయమవుతుంది. ఆత్మ జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలలో కూడా నిలిచే ఉంటుంది. అది జాగ్రత్త అవస్థకు సుషుప్తి అవస్థకు కూడా మూలస్థానం, ఆధారపీఠము. ఈ మూడు విభిన్న అవస్థలు మనస్సుకే. సమాధి స్థితి, సుప్త చైతన్య స్థితి కూడా మనస్సుకే. ఆత్మకు అవి అంటవు అన్నారు.
దానికి శిష్యుడు, అయితే తమరు ఒక కళాకారునికి, ఒక ఇంజనీర్కు, ఒక గుమాస్తాకు, ఒక కవికి భేదమేమీ లేదంటారా అని ప్రశ్నించారు. దానికి భగవాన్, భేదం మనస్సులోనే ఉన్నది. ప్రతివాని సంస్కారాన్ని అనుసరించి ఆ భేదాలుంటాయి. వాసనా భిన్నత్వం వలన ఏ ఇద్దరు మనుష్యులు ఒకే రీతిగా ఉండరు. అజ్ఞాని మనస్సు కనిపించిన దానిని కనిపించినట్లే ఫోటో తీసే ఒక కెమెరా లెన్స్ వంటిది. జ్ఞానవంతుని మనస్సు ఒక శుభ్రమైన అద్దం వంటిది అని సమాధానమిచ్చారు. దానికి శిష్యుడు, గురువు ఇక్కడ ఉన్నారా అని ప్రశ్నించారు. దానికి భగవాన్, ఎవరు గురువు? గురువు ఇక్కడ ఉన్నారని నీవు అనుకుంటున్నావు. నీవు గురువు శరీరాన్ని చూస్తున్నావు. కానీ ఆయన తనను ఎవరనుకుంటున్నారు? ఆయన ఆత్మయే. ఆయన అందరినీ తన వలనే చూస్తున్నారు. తనకంటే భిన్నమైన ఒక ప్రపంచం అంటూ ఉంటే ఆయన దానిని చూడగలుగుతారు. ప్రపంచంతో ఆత్మ తాదాత్మ్యం చెందితే ఇంకా ప్రపంచం ఎక్కడున్నది? సృష్టి లేదు, పుష్టి లేదు. ఉన్నదేదో అది ఎల్లప్పుడూ ఆత్మయే. ప్రతివాని దృక్పథాన్ని అనుసరించి సృష్టి స్థితి లయాదులు ఉంటాయి. మానసిక పరిణతిని అనుసరించి ఆధ్యాత్మిక ప్రగతి సాధించబడుతూ ఉంటే క్రమంగా ఈ సంశయాలు అనేవి ఉత్పన్నం కాకుండా పోతాయి. ఉన్నది జ్ఞానం ఒక్కటే. జ్ఞానం అస్తిత్వము భిన్నం కావు. అస్తిత్వమే జ్ఞానము. శుద్ధ జ్ఞానము కేవల జ్ఞానము. నేను ఈ శరీరాన్ని ఎరిగి ఉన్నాను అంటావు, కానీ శుద్ధ జ్ఞానము వీటన్నింటికి అతీతమైనది. అది కేవల జ్ఞానము. అజ్ఞానము నుండి పరమ విశిష్ట జ్ఞానానికి మారటం అంటూ ఏమీ ఉండదు. ఆత్మజ్ఞానం, అజ్ఞానం అనే రెండింటిని వదిలి సహజ జ్ఞానంలో నిలబడి ఉండు, అదే శుద్ధ జ్ఞానం అని సమాధానమిచ్చారు. దానికి శిష్యుడు, ఈ సృష్టి యొక్క అస్తిత్వమే అసత్యం, మిథ్య, భ్రమ, మాయ అంటారు. కానీ మనం రోజు ఈ ప్రపంచాన్ని చూస్తూనే ఉన్నాము, అది అసత్యం ఎలా అవుతుంది అని ప్రశ్నించారు. దానికి భగవాన్, అసత్యం అంటే జగద్భావనయే. సత్యవస్తువు మీద ఆరోపింపబడిన అన్యవస్తు భావన. సత్యమైన త్రాడు మీద పామును భావించునట్లు ఒక ఆభాస. అనగా త్రాడునే పాముగా భ్రమపడటం, అదే మాయ, మిథ్య, భ్రమ అని సమాధానమిచ్చారు. దానికి శిష్యుడు, మాయ అంటే ఏమిటి? భ్రమ అని అడిగారు. దానికి భగవాన్ ఒక మంచు ముక్కను చూస్తూ దానిలోని నీటిని చూడలేకపోవటము భ్రమ. అందుచేత మనస్సును చంపటం వంటి మాటలు అర్థం లేనివి. ఎందుకంటే మనస్సు కూడా ఆత్మలో ఒక భాగమే కనుక. మాయను తొలగించుకొని ఆత్మలో కుదురుకొనటమే ముక్తి. మాయ ఒక ప్రత్యేక రూపమేమీ కాదు, దానికి ఒక వ్యక్తిత్వం లేదు. వెలుతురు లేకపోవటాన్ని చీకటి అంటున్నట్లే జ్ఞానము బోధ లేకపోవటాన్ని అజ్ఞానము లేదా మాయా అంటున్నాము అని సమాధానమిచ్చారు. దానికి శిష్యుడు సమాధి అంటే ఏమిటి అని ప్రశ్నించారు. దానికి భగవాన్ మనస్సు అంధకారంలో ఉన్న ఆత్మతో అనుసంధించబడితే అది నిద్ర అనబడుతుంది. మనస్సులోనికి ముడుచుకుంటే అది అజ్ఞానం. ఎరుకతో లేదా మెలకువతో మనస్సులోనికి ఉపసంహరించబడితే అది సమాధి. జాగ్రత్త అవస్థలో నిరంతరం ఆత్మలో నిలిచి ఉండటం సమాధి. నిద్ర కూడా ఆత్మలో నిలిచి ఉండటమే, కానీ అది అజ్ఞాన స్థితిలో. సహజ సమాధిలోని ఆత్మానుసంధానము ఎడతెగనిది అని సమాధానమిచ్చారు. దానికి శిష్యుడు కేవల నిర్వికల్ప సమాధి, సహజ నిర్వికల్ప సమాధి అంటే ఏమిటి అని ప్రశ్నించారు. దానికి భగవాన్ మనస్సు నశించకుండానే ఆత్మలోనికి చుట్టుకొని పోవటము కేవల నిర్వికల్ప సమాధి. దానికి 4 ప్రతిబంధకాలు ఉన్నాయి. అవి మనస్సు, ప్రాణము, శరీరము, దృష్టి. వాటిని విక్షేపములు అంటారు. కేవల నిర్వికల్ప సమాధిలో వాసనల నుండి విముక్తి లభించలేదు. అందుచేత ముక్తి దొరకదు. సంస్కారములన్నీ నశించిన మీదటగాని మోక్షం లభించదు అని సమాధానమిచ్చారు. దానికి శిష్యుడు సహజ సమాధిని ఎప్పుడు అభ్యసించాలి అని ప్రశ్నించారు. దానికి భగవాన్ మొదటి నుండి కేవల నిర్వికల్ప సమాధిని ఎన్నో ఏండ్లు అభ్యసించినా గాని వాసనలను సమూలంగా పెరికివేయకపోతే వానికి మోక్షము లభించదు అన్నారు. దానికి శిష్యుడు జ్ఞానికి కూడా ప్రారబ్ధము నుండి విముక్తి లేదంటారు కదా అని అడిగారు. దానికి భగవాన్ అవును, ఇతరులకు జ్ఞాని ప్రారబ్ధ కర్మ అనుభవిస్తున్నట్లు కనిపిస్తాడు. వారికి జ్ఞాని కూడా తమ వలనే తింటూ నిద్రపోతూ శరీర బాధలు అనుభవిస్తున్నట్లు కనిపిస్తుంది. ఇంజను ఆగిపోయినప్పటికీ వేగముతో తిరుగుతున్న చక్రం కొంతసేపు తిరుగుతూనే ఉంటుంది. ఈ ప్రారబ్ధ కర్మ ఫలం అటువంటిది. కానీ జ్ఞాని దాని వలన బాధింపబడడు. అతనికి కర్తృత్వ భావన లేదు కనుక ఆ సుఖదుఖాలు అతనికి అంటవు అన్నారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.